ప్రారంభించడానికి దేవుడు ఎంతో కృప అనుగ్రహించాడు. ప్రత్యేకంగా ఆకాశం నుంచి కూడా మంచి వాతావరణం దేవుడు అనుగ్రహించాడు. కొద్ది దినాల నుండి వాతావరణము వర్ష ఆటంకాలు కనపడుతున్నాయి. కానీ మనం ప్రార్థించిన రీతిగా ప్రభు మన ప్రార్థనకు సఫలపరుస్తూ ఈ దినమున మంచి వాతావరణం దేవుడు ఇచ్చినాడు. ఈ రెండు దినాలు కూడా ప్రభు కృప మనకు తోడై ఉండును గాక. ఆ సమయమందు మన మధ్య ఉన్న దైవజనులు Baptist church, Telugu Baptist church pastor గారు పరిశుద్ధ కె పరిశుద్ధరావు అన్న వచ్చి, బ్రదర్ కె పరిశుద్ధరావు అన్న వచ్చి ఒక అరగంట సమయం దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. మనం శ్రద్ధతో ఆలకించి దేవునిలో ఫలింపులో, దేవునిలో ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభువుని వెంబడించాలని మనం చేస్తున్నాం. ఈ సమయాన్ని కె పరిశుద్ధ బ్రదర్ కె పరిశుద్ధరావు అన్నకు అప్పగిస్తున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. బేతేలు ప్రార్థనా మందిరం రెండవ సంవత్సర వార్షికోత్సవం మొదటి రోజు ఈ ప్రార్థనా కూడికలో దేవునికి మహిమ కలుగునుగాక. మరి నన్ను ఆహ్వానించినటువంటి స్థానిక దైవజనులు పాస్టర్ ప్రభుదాస్ అన్న గారికి వందనాలు, వారి కుటుంబానికి, అలాగే ఎవరో దైవజనుడు జానికి, సంఘ పెద్దలు, సంఘస్థులందరూ కూడా మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. అలాగే పెద్దలు, అనుభవజ్ఞులు, మా టంగుటూరు యూఫిఎంకి ప్రెసిడెంట్గా పనిచేసి ప్రస్తుతం గౌరవ సలహాదారుగా పనిచేస్తూ మాకందరికీ ఒక మార్గదర్శకంగా, ఒక ఆలోచనకర్తగా మండలానికి మరి దైవజనులందరికీ కూడా పనిచేస్తున్నటువంటి మరి దైవజనులు మోషన్న గారు కూడా ప్రత్యేకమైన వందనములు తెలియపరుచుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ విధంగా మనమందరం కూడా సంఘముగా సమకూర్చబడి దేవుణ్ణి ఆరాధించడం ఎంతో మంచిది. 92వ కీర్తనలో చెప్పినట్లుగా ఆయన స్తుతించుట ఎంతో మంచిది. ఎందుకంటే ఇది రెండవ సంవత్సరం సంఘ వార్షికోత్సవం, సంఘం ఏర్పాటు, ఆత్మల రక్షణ, దైవజనుల యొక్క అవసరం, దేవుని సందేశం, దేవుని మేలులు, దేవుని సహాయ సహకారాలు, ఇవన్నీ కూడా మరి దేవుని ద్వారా ఏర్పాటు చేసినవే. కాబట్టి మరి మంచి ఈ యొక్క మొదటి రోజు కూడికలో మనమందరం కూడా కూడి రావటం ఎంతో ఆశీర్వాదకరం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విడవకూడదు, సంఘ సహవాసాన్ని.